సత్యసాయి జిల్లా RAPTHADU నియోజకవర్గం రామగిరి మండలం నసనకోట పంచాయతీ ముత్యాలమ్మపల్లి గ్రామ సమీపంలోనే ఉన్న నసనకోట ముత్యాలమ్మ అమ్మవారి ఆలయ సమీపంలోనే ఉన్న గదులకు వేలంపాట కార్యక్రమాన్ని బుధవారం మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఐదున్నర గంటల వరకు దేవాదాయ శాఖ అధికారుల ఆధ్వర్యంలోను మరియు స్థానిక పంచాయతీ గ్రామ ప్రజల సమక్షంలో వేలంపాటను నిర్వహించడం జరిగింది. ఈ వేలంపాటలో A block, B block, C block రూములకు మరియు ఫోటో ఫ్రేములకు బియ్యం బ్యాళ్ళు, కొబ్బరి చిప్పలు, ఐస్ క్రీమ్ షాపులు వేలంపాట నిర్వహించగా, ఈ వేలంపాటలో ముత్యాలమ్మ అమ్మవారి ఆలయానికి ఎనభై తొమ్మిది లక్షల ముప్పై వేల రూపాయలను వ్యాపారులు వివిధ షాపులను పాడుకోవడం జరిగింది. ఆయా విభాగాలు స్థానికంగా ఉన్న వ్యాపారులు దక్కించుకోవడం జరిగింది. సందర్భంగా నసనకోట పంచాయతీకి చెందిన పలువురు గ్రామస్తులు, టీడీపీ నాయకుడు రామ్మూర్తి నాయుడు తదితరులు మీడియాతో మాట్లాడుతూ, గత ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో అప్పటి ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి అతని అనుచరులంతా కలిసి ఐదు సంవత్సరాల్లో కేవలం కోటి రూపాయలు మాత్రమే ఆలయానికి ఆదాయం వచ్చిందని స్థానిక అధికారులకు చూపించడం జరిగిందని, కేవలం ఈరోజు నిర్వహించిన వేలం పాటలోనే కేవలం షాపులు రూముల వల్లనే ఇంత ఆదాయం వచ్చినప్పుడు ఐదు సంవత్సరాల్లో దాదాపు ఆరు కోట్ల యాభై లక్షల రూపాయల వరకు ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, అప్పటి ఆలయ చైర్మన్ కురుబ ముత్యాలప్ప, ఆలయ ఈవో పూజారులంతా కూడా దోచుకోవడం జరిగిందని, వీటిని అన్నిటిపైన కూడా ఇప్పటికైనా విచారణ చేపట్టి అవినీతి పాల్పడిన ఆలయ చైర్మన్ ఇతర అధికారులపైన చర్యలు చేపట్టాలని నసనకోట పంచాయతీ గ్రామస్తులు స్థానికంగా ఉన్న అధికారులను కోరడం జరిగింది. వేలంపాట కార్యక్రమంలో స్థానిక నసనకోట పంచాయతీకి సంబంధించిన నాలుగు గ్రామాలకు సంబంధించిన గ్రామస్తులు, రామగిరి మాజీ జెడ్పీటీసీ రామ్మూర్తి నాయుడు, ఈవో వెంకటేశ్వర్లు, సత్యసాయి జిల్లా దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ మరియు పోలీస్ సిబ్బంది, నసనకోట పంచాయతీకి సంబంధించిన గ్రామస్తులంతా కూడా పాల్గొన్నారు.